Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరికీ పని చేయాలని ఉంటుంది. కొంతమంది దగ్గర డబ్బు లేదు. అందరం ఏదో సాధించాలని చూస్తారు. ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేస్తూ ఉంటారు. అందులోనేమో కొంత సంతృప్తి ఉండదు. మనం పని చేస్తున్నాం కానీ సంతృప్తి అనేది ఉండదు. ఇప్పుడు నేను ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే, చదువుకొని కూడా కొంచెం బాగా చదువుకొని కూడా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి చిన్న చితక వ్యాపారం చెప్తుంటే మరి వాళ్ళకి నచ్చిందో నచ్చలేదో తెలీదు. అయితే ఈ పని చేయడానికి కొంచెం నామోషిగానే ఫీల్ అవుతున్నారు అందరూ. నాకు వచ్చే కామెంట్స్ కూడా అయ్యే తెలుస్తున్నాయి నాకు. ఫ్రెండ్స్ చాలామంది పాపం కామెంట్స్ అలాగే పెడుతున్నారు. మరి ఒక ఫ్రెండ్ అంటాడు చెయ్యాలని ఉందంటున్నాడు. మరి చెయ్యాలని ఉన్నప్పుడు వాళ్ళ గురించి చూడకూడదు, చేసేయాలి. చెయ్యి, వ్యాపారమే నువ్వు చేసేది, నిజాయితీగా చేసుకుంటున్నావు కబ్బా, నీకేంటి? నిజాయితీగా చేసుకుంటున్నారు, నీకేంటి? మన దగ్గర సొమ్ము ఉంది, ఎంతో కొంత ఉంది, ఉన్న దాంతో మనం మొదలు పెడదాం, ఏమైద్ది? 5,000 ఉన్నాయబ్బా, సరే ఇంకా తెచ్చుకోవాలి అనుకుంటే ఓ 10,000 ఉంటాయబ్బా, చెయ్యి, ఏమైద్ది? నీ అమౌంట్ నీకు అలాగే ఉంటుంది, ఎక్కడికి పోదు. బండి మీద అట్టాగే ఉంటుంది నీ అమౌంట్, దాని మీద వచ్చే ప్రాఫిట్ మాత్రమే తింటావు. అరే మా చుట్టాలు ఏమన్నా అనుకుంటారు, మా ఫ్రెండ్స్ ఏమన్నా అనుకుంటారు, నాకు నామోషిగా ఉంటుంది బయటికి వెళ్ళి నేను ఈ రకంగా బండి తోసి చెయ్యాలంటే నామోషిగా ఉంటుంది నాకు, నాకు మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు ఉంటుంది. గిల్టీ ఉంటుంది, గిల్టీ ఉండదు నేను అంటలా, గిల్టీ ఉంటుంది. ఫస్ట్ నేను స్టార్టింగ్లో కూడా అసలు బండి తీసుకురావడం కూడా రాత్రిపూట తీసుకొచ్చా. మీరు నమ్ముతారా? 6ంటికి వెళ్ళి మాట్లాడుకొని ఆ బండికి అద్దెకి నెలకి ఎంత కట్టాలో అంత కట్టి, మళ్ళీ ఆ బండికి మళ్ళీ ఇంకో హామీ, తోపుడు బండికి కూడా. మన పరిస్థితి అలాంటిది. మరి ఏం చేస్తాం?
మరి ఏం చేద్దాం ఫ్రెండ్స్? మరి ఆ టైంలో మన పరిస్థితి ఎలా ఉంది, చేతిలో డబ్బులు లేవు, ఏం చేయాలి మరి? ఏం చేయాలి చెప్పండి? మరి ఉన్న దాంట్లో నీలాంటి వాళ్ళని నాలాంటి వాళ్ళని పక్కన వాళ్ళు ఇద్దరు బతుకులు ఆడుకొని ఆ బండికి కూడా ఇంకోటి రికమెండేషన్ అంట, తోపుడు బండికి. ఏం చేస్తాం మరి, మా పరిస్థితి అది. మరి దానికి మేము ఒక ఏరియాకి వెళ్ళి ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళి మరి అక్కడ నుంచి ఆ బండి మాట్లాడుకొని ఆయనకు ఒక ఆధార్ కార్డు ఇచ్చి మళ్ళీ ఈ బండి ఎవడన్నా ఎత్తుకెళ్ళిపోతాడు, మరి వాళ్ళకి భయం ఉంటుంది కదా, బండి ఇచ్చిన ఓనర్స్కి వాళ్ళకి భయం ఉంటుంది కదా. మరి చూడండి, అసలు ఒక తోపుడు బండి అద్దెకి ఇవ్వడానికి నేను ఎంత ఇబ్బంది పడ్డానో ఆలోచించండి. మళ్ళీ నాకు సిగ్గేసి మా ఫ్రెండ్ని ఒకళ్ళని తీసుకొని వెళ్ళి, అరే 6 తర్వాత కొంచెం చీకటి పడింది, ఆ బండి అక్కడ ఆపి ఇంటి దాకా రాలా, ఇంటి దాకా రాకోకుండా ఒక సొంత కొంచెం దూరంలో పెట్టుకొని ఎప్పుడు చీకటి పడిద్దా అని చూసి చీకటి పడినాక తీసుకొచ్చేదాన్ని. అప్పుడు దాకా మూల దాచా. నాకు సిగ్గుపడ్డా, నేనేం సిగ్గుపడలేదు అంటలా, నాకు సిగ్గు వచ్చింది. మరి ఆ రోజు నేను సిగ్గుపడి ఉంటే మరి ఈ రోజు నాకు ఫుడ్ ఉండేది కాదు, నేను ఇంత ఆనందంగా జీవించేవాడు కాదు. మరి ఎవడిస్తాడు డబ్బులు? ఎంతకాలం పని చేస్తాం? చేసి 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 అరిగిపోవడం ఏముండదు, ఆదాయం చాలదు, అన్నీ కావాలి. చెప్పండి, అన్నీ కావాలిగా. ఏం వస్తే నడుస్తుంది? నేను ఇది కావాలి, ఇది నిండింది అనుకో ఇంకో కోరిక, ఇంకో కోరిక అందరికీ ఉండేదే. అంటే ఆశపడడం తప్పు లేదు, దానికి తగ్గ పని మనం చేయాలి. సరే, ఆ బండి తీసుకొచ్చి అక్కడ పెట్టా, రాత్రి చీకటి పడింది, ఎట్టో తీసుకొచ్చి మా ఇంటి పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే దానికి అక్కడ పెట్టి పైకి నుంచో పెట్టా. తెల్లారితే ఈ బండి ఎవరు పెట్టారు, ఈ బండి ఎవరు చెప్పి నలుగురు ఐదుగురు గోల. అమ్మా నేనే పెట్టానంటే ఏంటయ్యా మా ఇంటికాడ పెట్టావని చెప్పేసి వాళ్ళు గోల. సరే కొంచెం మనకి మనం అక్కడ నిజాయితీ పరులం కాబట్టి ఎవరేమన్నా సరే సరేనయ్యా ఏం వదిలే ఉంచులే అని చెప్పారు. సర్లే అనుకున్నాను. ముందు బండి తెచ్చా, తోపుడు బండి తెచ్చింది, ముందు బండి తెచ్చా, డబ్బులు అయితే ఉన్నాయి తీసుకున్నా, అప్పు తీసుకున్నా. చెప్పాక మీకు ఆల్రెడీ మనం చెప్పా 10,000 అప్పు చేసేలే. మరి తీసుకొని వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కాంటాక్ట్లో లేరు, ఫోన్లు ఎత్తట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా. అలాగే కూర్చున్నావు 2 రోజులు. సరే ఎట్టా ఒట్టా మళ్ళీ దొరికారు, పట్టుకున్నా. మరి ఫ్రెండ్స్ మీరే కదా డబ్బులు తెచ్చుకోమన్నారు, నాకేదో దారి చూపిస్తానన్నారంటే నేను చేస్తాను అనుకోలేదంట. అయ్యా నువ్వు ఇలా ఉన్నావు, ఈ పని నువ్వేం చేస్తావు, ఈ పని నువ్వు చేయలేవులే, వద్దులే ఆలోచించుకో అన్నారు. మళ్ళీ ఇదేంట్రా బాబు మళ్ళీ ఆలోచించుకోమంటున్నారేంటి, డబ్బులు తీసేసుకున్నాను, బండి కూడా తీసుకొచ్చేసి ఇంటి ముందు పెట్టాను, మరి ఏంటి ఇప్పుడు నా పరిస్థితి? లేదు లేదు నేను చేస్తానండి, నాకు నా పరిస్థితులు బాగాలేదు, అర్థం చేసుకోండి, అసలు నాకు గడవట్లా ఇది ఇది అని వాళ్ళకి బతుకుని ఆడుకుంటే వాళ్ళు నన్ను తమ్ముడు అన్నారులేండి. తమ్ముడు మరి ఓ పని చెయ్యి పలానా రోజు అని చెప్పి చెప్పారు. వాస్తవంగానే పాపం ఆ టయానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నా దగ్గర సైకిల్ ఉంది, బళ్ళు ఏం లేవండి. సైకిల్ దొక్కుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. వెళ్ళిపోతే వచ్చావా, సరే సరే అని చెప్పి ఆ కుర్రోడు ఇంకో కుర్ర ఇద్దరు కలిసి తమ్ముడు రా తమ్ముడు అని చెప్పి వాళ్ళతో పాటు వాళ్ళు కూడా సైకిల్ వేసుకొని తీసుకొచ్చి సెంటర్ తీసుకొచ్చి నన్ను నాలుగైదు రకాలు ఇప్పించేసి వెళ్ళిపోయారు. అన్ని రకాలు ఇప్పించారు. ఓకే, 10,000 తెచ్చుకోమన్నారు, 10,000 తెచ్చుకున్నాను. సరే, నేను తెచ్చుకున్న తర్వాత అన్ని సామాన్లు అన్ని సరుకులు వాళ్ళు ఎక్కడ వేస్తున్నారో నాకు తెలియదు, ఏం వేస్తున్నారో తెలియదు. చూస్తాను నాకు ఎట్టాగే నాకేం తెలియదు కదా మరి మన స్టార్టింగ్. మరి ఇప్పుడు మీరు ఎట్టా చూస్తున్నారో, ఇప్పుడు మీకు నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వస్తువు ఇక్కడ కొనాలి, ఈ వస్తువు ఇక్కడ కొనాలి, ఇలా అమ్మాలి అలా అమ్మాలని మీకు చెప్తున్నా కదా ఫ్రెండ్స్. మరి మీకు చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాం మనం, ఇక్కడ వదిలేయమంటారా? కరెక్ట్ కాదు కదా అది. ఇప్పుడు నేను చేసే ప్రయత్నం విఫలమైద్దిగా, ఉపయోగం ఏముంది? వాళ్ళు నన్ను బతికిచ్చారు. సరే, తర్వాత మళ్ళీ దెబ్బ వేశారు నాకు అర్థమైపోయింది, నేను లాస్ట్లోకి వెళ్ళిపోయా, వదిలేశారు. నేనే వాళ్ళు వదిలేశారు, ఇలా జరిగిందని నేను వదిలేశాను. ఓకే నమస్తే అనుకున్నాను. నా బుర్ర అడ్డం పెట్టి మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్పింది ఏం చెప్తాను కానీ ఇందులో మరి ఆ రకంగా వాళ్ళు ఒక రిక్షా మాట్లాడి రిక్షాలో పెద్ద బోరు అయింది, పెద్ద బోరు లాగా ఇంత బోరు ఏదో చేశారు. ఆ బోరు నిండా సరుకు గిరుగు మొత్తం వేసి ఆ రిక్షా మాట్లాడి ఆ రిక్షా వాడికి 100 రూపాయలు, ఆ టైంలో 100 రూపాయలు అంటే ఎక్కువేలండి, 100 రూపాయలు వేసాడు. వాడు దొక్కుండా తీసుకొచ్చి వాడు పడేసాడు. అది తీసుకొచ్చి ఇంటికాడ పెట్టా, ఏం చేయాలో తెలియదు. మళ్ళీ దానికి ఏదో ఆ తోపుడు బండికి ఏదో కర్రలు కావాలన్నారు. దానికి తోడు అదే మరి ఆ ట్యూబ్, మన సైకిల్ ట్యూబ్ టైర్లు ఉంటాయి చూసారా, ఆ టైర్లు కూడా ఆ పాప వాళ్ళే చేశారులే. కొన్ని కొన్ని తర్వాత వచ్చి మరి మళ్ళీ బాధపడతామని చెప్పి ఇచ్చారు, వెళ్ళిపోయారు. నాకు ఏం చేయాలో అర్థం కాక అలా కూర్చున్నా నేను. ఏం చేయాలి ఏం చేయాలి, ఇది తెచ్చాం పెట్టాం. ఈ లోపల ఫుల్ వర్షం. నేను మొదలుపెట్టింది అక్టోబర్లోనండి. అక్టోబర్లో మొదలు పెడితే ఆ రోజు <clears throat> తెచ్చిన రోజు గురువారం తెచ్చాను, శుక్రవారం ఫుల్ వాన. సరే వాన అయితే ఏం చేయాలో అర్థంగా అలా కూర్చున్నా. సరే అని చెప్పేసి సోమవారం అంటున్నా, శనివారం మళ్ళీ వాళ్ళు వస్తారేమో చూసా. సాయంకాలం వచ్చారు. శనివారం వర్షం ఏం లేదు, మామూలుగానే ఉంది. వచ్చారు. వచ్చి బండి చూసి కర్రలు కట్టారు. నా కర్రలు తెమ్మన్నారు, కర్రలు కొనుక్కొచ్చాం బీసీ రోడ్ వెళ్ళి. బీసీ రోడ్ వచ్చి కర్రలు కట్టారు. కట్టి తమ్ముడు దీంట్లో పోసేసుకొని నువ్వు తిరిగేసి అమ్మేసి అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఏం చెప్పాలా నాకు, ఇది ఎంత అమ్మాలి, ఇది ఎంత అమ్మాలి, ఈ రేట్ ఇది, ఈ రేట్ ఇది, ఈ రేట్ అని అసలు ఏం చెప్పాలి. ఇప్పుడు మీకు చెప్పాను మేము వివరంగా, అసలు నాకు ఏం చెప్పాల వాళ్ళు. మరి నేను అంత కష్టపడి అన్ని వస్తువులు ఎలా కొనాలి ఎలా అమ్మాలి అని నేను తెలిసి మీకు చెప్తున్నాను. మీరు ఇంకా సిగ్గుపడుతున్నారు, కొంతమంది ఏమో మరి అసలు వాళ్ళు ఒకళ్ళేమో వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటే నీ 10,000 ఇస్తే వాళ్ళు వ్యాపారం చేసి తిరిగి మళ్ళీ నాకు ఇస్తారంట. అసలు ఇది అక్కడ న్యాయమా ఫ్రెండ్స్? ఆలోచించండి, ఇది న్యాయం అసలు? నేను పని నేర్చుకోండి అంటున్నా, మీకు ఇష్టమైతే చెయ్యండి, ఇష్టం లేకపోతే మానేయండి. నష్టపోయేది మీరు, నేను కాదు కదా. నేనెందుకు నష్టపోతాను? నా పని నేను చేసుకున్నా, నా పనికే నాకే బ్రహ్మాండం. పొద్దున వెళ్ళా, 27 దొరికిన 25 దొరికిన క్రిస్మస్కి వెళ్దాం అనుకున్నా, వాన వస్తుంది, పొద్దున్న చూసి వెళ్ళిపోవాలి అసలు లెక్క. సరే ఆ వాన చూసి పొద్దున్న చూసి ఆగిపోయాను. సరే పొద్దున్నే లేచాను, కప్పు కాఫీ తాగాను, 7:15 కల్లా జంపు వెళ్ళిపోయాను. కరెక్ట్గా 7:15కి వెళ్ళిన తర్వాత మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మా పాయింట్లో బండి పెట్టేశా. ఆడికి వెళ్ళి చూసిన తర్వాత నా టైం అయింది. ఓకే, నేను సరుకు మొత్తం పేర్చుకొని ఇలా సర్దుకొని అన్నీ చేసుకుంటుంటే ఏమైంది, ఓ నలుగురు ఐదుగురు వచ్చారు. నలుగురు ఐదుగురు వచ్చి ఏమైంది, 4 వస్తువులు కొన్నారు. అక్కడ నాకు 100 రూపాయలు పడిపోయినాయి. మరి నేను సరుకు సదురుకునే టైంలోనే నాకు 100 రూపాయలు పడిపోయినంటే నేను సందుల్లోకి వెళ్తే నాకెంత పడతాయి? ఇక్కడ సిగ్గుపడకూడదుగా. సిగ్గుపడితే ఏమైనా వస్తుందా మనకి? ఏం వస్తుంది? ఇప్పుడు మీ చుట్టాలన్నావు, లేకపోతేనేమో మా ఫ్రెండ్స్ అన్నావు. మీ ఫ్రెండ్స్ ఏమైనా పెడతారా, తిండి పెడతారా, నెల పెడతారా చెప్పండి? కూర్చోబెట్టి ఒక నెల పెడతారా? ఇంట్లో సరుకులు ఏమని చెప్పండి, అడగండి, తప్పే ఉంది ఒకసారి. అరే నా ప్రాబ్లంగా ఉంది, ఒక నెల ఇంట్లో సరుకులు అయ్యి నాతో నా చేతికి ఒక 10,000 రూపాయలు కావాలని అడగండి ఒకసారి, ట్రై చేయండి ఒకసారి. తప్పేం లేదు ఇందులో. ఇప్పుడు ఫేస్ టు ఫేస్గానే మాట్లాడుతున్నా మీతో. మరి మీరు అది కూడా తెలుసుకోకుండా మా చుట్టాలు ఉన్నారు, మరి మా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను సిగ్గుపడుతున్నాను, నాకు నామోషిగా ఉందంటే, నువ్వు నామోషి అంటే నామోషేక అక్కడే ఉంటావు, ముందుకు రావు. ముందుకు రావాలంటే మీరేం చేయాలి, కొంచెం ధైర్యం చేయాలి. తప్పేముంది అందులో? ఏ ఫ్రెండ్స్, ఇప్పుడు తప్పేముంది? సరే వెళ్ళాను, మళ్ళీ కొంచెం కట్ చేస్తున్నా ఏమనుకోబాకండి. అక్కడికి వెళ్ళాను, బండి వడదీసాను, పెట్టాను, ఒక 100 రూపాయలు వచ్చింది. లోనకి వెళ్ళాను. మీరు నమ్మితే నమ్మండి, 10:00కల్లా 1200 జేబులు వేసుకొని వచ్చా. ఎన్ని గంటలు పని చేశాను నేను ఇక్కడ? 8ంటికి స్టార్ట్ చేశా, 8:13 నిమిషాలు, 8:15 నిమిషాలు, 8:15 అయింది. 10ంటికి బండి పక్కన పెట్టేసి కట్టేశాను. ఒక 60 రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నాను. శుభ్రంగా ఇంట్లో 2 సరుకులు అయ్యా కావాలంటే అవి తెచ్చుకున్నాను, ఇంటికి వచ్చాను. ఏదో ఇందాడు వెళ్ళి మార్కెట్ వెళ్ళిపోయి సరుకులు తెచ్చేసుకున్నాను, అయిపోయింది. అవి వచ్చిన తర్వాత షూటింగ్ చేస్తున్నాను. మీకు వీడియో చేయాలనిగా. మరి మీరెందుకు అలా సిగ్గుపడతారు? సిగ్గుపడితే అక్కడే ఉంటారు, ఇక రాలేరు మీరు. ఇప్పుడు మనకి ఒకటే, మన కుటుంబం ముఖ్యం, మన ఇల్లు ముఖ్యం, మన పిల్లలు ముఖ్యం, తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు, చెల్లి ఉంటే చెల్లి, భార్య. అసలు బయటికి పంపించకుండా భార్యని మనం పెంచుకోవాలి తెలుసా? శుభ్రంగా చూసుకోవాలి మనం. మనం చూసుకోకపోతే ఫ్రెండ్స్, మరి మీరు సిగ్గుపడకుండా ఈ ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారం చేస్తారని నా ఉచిత చిన్న సలహా అంతే. అంతేగాని నేను సిగ్గుపడుతున్నానంటే ఇంక మీరు అక్కడే ఉంటారు.
కొంతమంది నేను షాప్ పెట్టుకుంటా అన్నారు, తాగుతుంటే పెట్టుకోండి, తప్పేముంది. ఇప్పుడు మనీ ఉండాలి కదా. ఇప్పుడు ఫ్యాన్సీ షాప్ అంటే మీకు ఆషామాషేం కాదు, 5 లక్షలు కావాలి, గుడ్ will కట్టాలి. గుడ్ విల్లే ఉంటుంది కదా ఫ్రెండ్స్ మీకు. మరి వర్కను పెట్టుకోవాలి, మీ దగ్గర డబ్బులు ఉంటే పెట్టుకోవచ్చు, కానీ మంచి సెంటర్ కావాలి. ఒకవేళ సెంటర్ దొరకలేదు అనుకోండి, ఓ నెల పెడతారు, 2 పెడతారు, ఒక 6 నెలలు పెడతారు. మీరు పెట్టిన సరుకు ఇది మొత్తం పాడైపోద్ది, అద్దెలు కట్టుకోవడం సరిపోద్ది, మొత్తం గోల్మాల్, మొత్తం షాప్ మూసుకోవాల్సిందే. మరి అప్పుడేం చేస్తారు అంటే, నేననేది ఏంటంటే ఒక నిరుద్యోగులకి ఈ చిన్న సలహా అంతే. దానికోసం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి నేను చెప్తున్నా కూడా కామెంట్స్ అయ్యే పెడుతున్నారు. మీరు సిగ్గుపడకుండా మీరు మీ కుటుంబం హ్యాపీగా ఉండాలంటే ఒక్కటే, ఈరోజు మొదలు పెట్టండి. అంటే ఈ రోజు అంటే ఈ సంవత్సరం వదిలేయండి, 2024కి వదిలేయండి. 5వ తారీఖు అంటే మనకి 25 కానించి కొత్త సంవత్సరం కానించి మొదలుపెట్టి 5, 6 ముందు అబ్జర్వేషన్ చేయమని చెప్పా నెక్స్ట్ వీడియోలో. అది ముందు చూడండి, చూసి ఒకసారి మొత్తం రౌండ్ వేసి నేను చేయగలను అనే నమ్మకం ఉంటే రండి. మరి మా ఛానల్ని ఇంకొంచెం ముందుకు నడిపించి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఏమైనా ఉపయోగపడిద్దని నా చిన్న ఆశ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఉంటా, మరొక కొత్త వీడియోతో రేపు మీ ముందుంటా. Venkatarao vlogs.